Junior ఎన్టీఆర్కి ఏమైంది? ఆరోగ్యం బాగాలేదా? డైటింగ్ ఎక్కువైందా? కళ ఏమైనా తగ్గిందా? రకరకాల డౌట్లు NTR ఫ్యాన్స్ నుంచి, బయట సినిమా అభిమానుల నుంచి చాలామంది దగ్గర నుంచి కనబడుతున్నాయి. ఎందుకు కనబడుతున్నాయంటే, మొన్న మ్యాడ్ 2 ఆ ఫంక్షన్కి చాలా రోజుల తర్వాత junior NTR గారు రావడం జరిగింది. అప్పటికి చాలా రోజులు అయిపోయింది ఆయన ఒక ఫంక్షన్లో కనపడి కానీ, బయట ఎక్కడన్నా కనపడి కానీ ఆయన చాలా రోజులు అయిపోయింది. చాలా రోజుల క్రితం చూసిన వాళ్ళు మొన్న చూడంగానే అసలు ఏంటి NTR గారికి ఏమైపోయింది, కొంచెం మొహంలో కళ తగ్గినట్టుంది, చిక్కిపోయినట్టున్నాడే, ఆరోగ్యం బాగాలేదా ఏంటి, ఇట్లా రకరకాల డౌట్లు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఇది ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో మాత్రమే కాకుండా బయట ఫ్యాన్స్లో కూడా ఒక చర్చలాగా జరుగుతుంది. ఎందుకంటే ఏదైనా ఫ్లాపుల్లో ఉన్న హీరో అయితే ఏదైనా బెంగెట్టుకున్నారే అనుకోవచ్చు. సూపర్ హిట్లో ఉన్నారు జూనియర్ NTR గారు, సూపర్ హిట్లో ఉన్నారు. ఇప్పుడు హిందీలో ఒక పెద్ద సినిమా హృతిక్ రోషన్తో కలిసి చేస్తున్నారు. ఆయనకి రాబోయే ఇంకొక 10-15 ఏళ్ల దాకా కూడా అసలు ఏమాత్రం అసలు డోకానే లేదు సినిమా ఇండస్ట్రీలో. అలా పెరగడమే తప్ప గ్రాఫ్ తగ్గే అవకాశమే లేదు. మరి అలాంటప్పుడు మళ్ళీ ఎందుకు చిక్కారు అనేది ఇప్పుడు అందరూ ఆలోచిస్తున్న విషయం. కాకపోతే ఏంటంటే అసలు అక్కడ విషయమే లేదు. విషయమే లేని దానికి చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆయన ఎక్కడో పాపం టైర్డ్ అయిపోయి వచ్చి ఉంటారు పాపం. ఆయన ఆ మొహం కొంచెం టైర్డ్గా ఉన్నట్టుంది, దాన్ని చూసి అందరూ కంగారు పడ్డారు. అది కాకుండా హృతిక్ రోషన్తో సినిమాకి బాగా ఫిట్నెస్ కోసం బాగా కష్టపడి ఉంటారు. ఎందుకంటే ఆయనతో పాటు డ్యాన్సులు, అందులో చాలా కీలకమైన క్యారెక్టర్ కూడా చేస్తున్నారు కాబట్టి దానికోసం బాగా ఫిట్నెస్ కోసం అని చెప్పి ఎక్కువ కష్టపడి ఉంటారు. దానివల్ల కొంచెం మొహం తగ్గి ఉండొచ్చు గతంలో కన్నా చూస్తే. అంటే మనకి జూనియర్ NTR గారి విషయంలో పెద్ద విషయం కాదు. ఆయన సన్నగా అవుతూ ఉంటారు, మళ్ళీ లావుగా అవుతూ ఉంటారు. కొంచెం అంటే లావుగా అంటే మరీ ఎక్కువ లావు కాదు, ఒకప్పుడు బాగా లావుగా ఉండేవాడు, తర్వాత మళ్ళీ బాగా సన్నగా అయిపోయారు, మళ్ళీ తర్వాత మాదిరిగా తయారయ్యారు. అలా ఎప్పటికప్పుడు ఆయనలో డిఫరెన్సెస్ వస్తూ ఉంటాయి ఆయన బాడీలో. ఆయన కావాల్సిన సినిమాకి తగ్గట్టుగా కూడా మార్చుకుంటూ ఉంటారు. సో దానికి తగ్గట్టుగా ఏదైనా కొంచెం ఫిట్నెస్ మీద కొంచెం ఎక్కువ స్ట్రెస్ చేసి ఉండొచ్చు, ఆ ప్రెజర్ ఏమన్నా కొంచెం మొహంలో కనబడి ఉండొచ్చు తప్ప ఆయనకి ఆరోగ్యానికి ఏమాత్రం డోకా లేదు, ఆయనకి ఆనందానికి ఏమాత్రం డోకా లేదు. ఆనందానికి, ఆరోగ్యానికి, అన్నిటికీ ఆయన హ్యాపీగానే ఉన్నారు. ఎవరు వరి అవ్వాల్సిన పని లేదు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time మన ఛానల్ వేదాంత ఛానల్ని, వేదాంత గ్రూప్ ఛానల్స్ని కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.